రేపు మంగళవారం, పైగా ఏకాదశి కాబట్టి తులసి మొక్క దగ్గర ఇది ఒక్కటే గనక మీరు చల్లినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా మొత్తం కూడా పోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే అదృష్టం అనేది పడుతుంది. కాబట్టి ఈ మంగళవారం తిథితో కూడా మనకు కలిసి వచ్చింది కాబట్టి ekadasi అనేది చాలా మంచి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇలా ఈ మంగళవారము అలాగే ఏకాదశి రెండు మనకు కలిసి వచ్చినాయి కాబట్టి ఇలాంటి రోజున మనం తులసి మొక్క దగ్గర ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మనకున్నటువంటి ఆ బాధలు, సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం, చాలా సింపుల్, మనకు ఖర్చు కూడా ఏమీ లేని పరిహారం. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులతోటి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఏంటి అనేది చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మంగళవారం ఏంటంటే మనము ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పుకుంటూ ఉంటాము. అంటే మంగళవారం రోజున మంచిది కాదని చెప్పేసి, అలాగే ఏదన్నా పనులు మొదలు పెట్టకూడదు అని చెప్పేసి మంగళవారానికి ఏంటంటే కొన్ని కొన్ని నియమాలు అనేవి ఉంటాయి అన్నమాట. మనకి ఎరుపు రంగు బట్టలు వేసుకోకూడదు, ఏదన్నా దూర ప్రయాణాలు చేయకూడదు, అలాగే ఎరుపు రంగులో ఉండేటటువంటి కూరలు వండుకోకూడదు, తినకూడదు. అంటే టమాటాలు అవ్వచ్చు, ఎర్ర కందిపప్పు, ఇట్లా బీట్రూటు ఇలాంటివి చేయకూడదు అని చెప్పేసి కొన్ని నియమాలు పాటించాలని చెప్పేసి మనకి పరిహార శాస్త్రాలు చెప్పటం అనేది జరిగిందనమాట. ఈ మంగళవారం రోజున అనుకుంటారు ఏ పని మొదలు పెట్టకూడదు అని చెప్పేసేసి. అంటే మామూలుగా శాస్త్రం ప్రకారం ఏంటంటే మంచి పనులు మొదలు పెట్టొచ్చు. ఏదైనా మంచి పని అంటే ఎవరికన్నా సహాయం చేయటం అన్నా కానివ్వండి, ఏదన్నా నలుగురికి ఉపయోగపడేటటువంటి పని ఏదన్నా ఉంటే అలాంటి పనులు మొదలు పెట్టొచ్చు. అలాంటి పనికి తిథి వారంతో మంగళవారం ఇట్లాంటివి ఏది ఉండదు. కానీ ఏదన్నా చెడ్డ పనులు ఏదన్నా చేస్తే అలాంటి పనులు ఆగిపోతాయి. అది చెడ్డ పని అంటే మనకి మంచి పని చెడ్డ పని ఎవరమైనా కావాలని చెడు పనులు చేయము. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే అనుకోకుండా, అంటే ఏదన్నా ఒక బిజినెస్ చేస్తామనుకోండి, ఆ బిజినెస్ మనం మంచిగానే మొదలు పెట్టాలి అని అనుకొని ఏదో కొంత పెట్టుబడితోటి మొదలు పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఏదన్నా మనకు లాభాలు వస్తే సంతోషం, లేకపోతే ఏంటంటే మనం మళ్ళీ అప్పులు తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టి అలాంటివి చేసినప్పుడు ఏంటంటే లాస్ అయిపోతూ ఉంటాము. కాబట్టి ఏంటంటే అలాంటి రోజున ఇలాంటి పెద్ద పెద్ద ఏదన్నా ముఖ్యమైన పనులు ఇలాంటివి మంగళవారం మొదలు పెట్టకుండా మామూలుగా ఏదన్నా పెట్టుబడులు లేని పనులు, చిన్న చిన్న చితకా పనులు ఇలాంటివి మొదలు పెట్టుకోవచ్చు. కాబట్టి ప్రతి చిన్నదానికి అవసరం వెళ్ళకూడదు, చేయకూడదు అని ఏమీ లేదు. మంగళవారం పూట కూడా ప్రయాణాలు మరీ అవసరం అనుకుంటే వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లేదులే రేపైనా వెళ్ళొచ్చు అని అనుకునేవేమన్నా ఉంటే తర్వాత రోజు వెళ్ళొచ్చు అనమాట. అట్లా మరీ అవసరమైన అప్పుడు అది మంచిది కాదు అనేటటువంటి రోజు అనేది మాత్రం మంగళవారం కాదు. మంగళవారం రోజు కూడా చాలా పవిత్రమైనటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి రోజు. అందులో మనకు రేపేంటంటే ఏకాదశితో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. తులసి మొక్క ఏంటంటే మనకు దేవతా వృక్షం. అంటే తులసి చెట్టులో లక్ష్మీదేవి అమ్మవారు అనేవారు ఉంటారనమాట. ఏ ఇంట్లో తులసి చెట్టు ఉంటే ఆ ఇంట్లో బాగా కలిసి వస్తుంది. ఆ ఇంట్లో సిరి సంపదలకు అష్టైశ్వర్యాలకు ఎటువంటి లోటు ఉండదు. తులసి చెట్టు ఇంట్లో ఉండటం వలన ఏంటంటే ఆ ఇంట్లో వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా శుభకార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. తులసి చెట్టులో ఇంకొక విశిష్టత ఏంటంటే మామూలుగా మనకి అన్ని చెట్లు వచ్చేసి పగలంతా కూడా మనకి ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. సాయంత్రం ఏంటంటే అవి మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. ఈ తులసి మొక్క ఇంట్లో ఉంటే మనకేంటంటే రోజులో 24 గంటల్లో 22 గంటలు మనకు ఆక్సిజన్నే విడుదల చేసిద్ది తులసి మొక్క. అంటే తులసి మొక్క ఉన్నటువంటి ఆ ఇంట్లో గాలి అనేది చాలా ఎక్కువగా, అంటే స్వచ్ఛమైనటువంటి గాలిని మనం పీల్చుకోగలుగుతాము. అంటే ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల మన ఆరోగ్యం అనేది పెరగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తులసి మొక్క వల్ల మనకు ఆరోగ్యపరంగా కానీ, మనకు కలుసుబాటు పరంగా కానీ, ఇట్లా ఏ రకంగా చూసుకున్నా కూడా మనకంతా కూడా బాగుంటుందన్నమాట. మామూలుగా మనం పూజ చేసేటటువంటి తులసి మొక్క కాకుండా మనం వేరేగా కుండీల్లో పెట్టుకొని రోజు తులసి మొక్కలు మనం 2 ఆకులు నమలటం వలన, అలాగే తులసి కషాయంలాగా కాచుకొని తాగటం వలన, ఇలాంటివి చేయటం వలన మనం బరువుకు బరువు తగ్గుతాము. మనకేమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు మనకు తులసి మొక్క ఒక్కటి ఇంట్లో ఉండటం వలన చాలా బాగుంటుంది అనమాట. అంటే ఈ తులసి మొక్కల్లో కూడా రకాలు ఉన్నాయి. విష్ణు తులసి, లక్ష్మీ తులసి అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. కొంతమందికి విష్ణు తులసి అంటే కొంచెం నలుపు రంగులో ఉంటాయి ఆకులు, అట్లా లక్ష్మీ తులసి అంటే ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. కొంతమంది ఏంటంటే రెండు మొక్కలు కలుపుకొని పెట్టుకుంటారు. అలా పెట్టుకుంటే మనకి ఏంటంటే ఇంకా బాగా కలిసి వచ్చిద్దని చెప్పేసి నమ్మకం. అట్లా మీకు ఏదైనా సరే, ఏ మొక్క అయినా సరే తులసి మొక్క మనకి ఇంట్లో ఉంటే చక్కగా ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే బాగా కలిసి వచ్చిద్ది అనమాట. చాలామంది ఏంటంటే నిత్యం దీపారాధన చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు తులసి కోట దగ్గర ప్రత్యేకంగా పూజలు కూడా చేసుకుంటారు. అంటే ఉదయాన్నే లేచి చక్కగా స్నాన కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని తులసమ్మ దగ్గర కూడా చక్కగా అంతా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకొని ఈ తులసమ్మకు చక్కగా నీళ్లు పోసేసి దీపం వెలిగించుకుంటూ ఉంటారు. అట్లా తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వలన దరిద్ర బాధలు సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా పోయి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే తులసమ్మ ఉన్నటువంటి ఇల్లు, ఇక ఆ ఇల్లు ఏంటంటే సిరి సంపదలకి ధనధాన్యాదులకి కొలువై ఉన్నటువంటి ఇంటిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తులసి మొక్క ఉన్న వాళ్ళందరూ చక్కగా ఈ పరిహారం చేసుకోండి. లేని వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఎక్కడో ఒక చాటైనా సరే ఒక చిన్న తులసి మొక్క మీరు తీసుకొచ్చుకొని కుండీలో ఈ తులసి మొక్కను పెంచుకోండి. ఎందుకంటే అసలు చాలా బాగా కలిసి వచ్చిద్దండి. కొంతమంది పూజలు చెయ్యని వాళ్ళు అంటే ఒక్కొక్కరికి ఆచారంలో తులసి కోటకు పూజ చేయటం అనేది ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటంటే చెయ్యరు అనమాట. ఒకవేళ మీరు పూజ చేయకపోయినా సరే, మీకు ఆచారంగా లేకపోయినా సరే, మీరు ఇంట్లో మామూలుగానైనా సరే తులసి మొక్కను పెంచుకోండి. ఎందుకంటే ఒక పాజిటివ్ వాతావరణము, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణము, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఇక మీరు మామూలుగా చేసేసుకునే వాళ్ళందరూ ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే తులసి మొక్కకు పూజ చేయటం వలన కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క ఆశీర్వాదం అనేది దక్కుతుంది. ఇట్లా మనకి చెప్పుకుంటూ పోతే తులసి మొక్కకు మనం పూజ చేయటం వలన సర్వ దరిద్రాలు పోయి మనకు సకల ఐశ్వర్యాలు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏకాదశి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఏకాదశి రోజున ఏంటంటే చక్కగా ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు అంటే తలస్నానం అది చేసుకొని స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని చక్కగా ఇల్లు వాకిళ్ళు కూడా చక్కగా తుడుచుకొని ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్త పసుపు, కర్పూరము, రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోండి. అలాగే స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో కూడా మనకు వేపాకులు అలాగే తులసి ఆకులు కూడా వేసుకొని స్నానం చేయొచ్చండి. కాకపోతే ఏకాదశి కాబట్టి మీకు వేపాకులు అందుబాటులో ఉంటే వేపాకులు వేసుకొని స్నానం చేయండి. అలా చేయటం వలన చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఏకాదశి రోజున ఏంటంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి పూజ ఏంటంటే అంటే భర్త పరంగా ఏదన్నా కొంచెం ఇంట్లో పట్టించుకోవట్లేదు, సంపాదన పరంగా మాకు కలిసి రావటం లేదు, మా భర్త మా మాట వింటలేదు, మా మీద ప్రేమ చూపించట్లేదు, మాకు విలువ ఇవ్వట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అసలు అంటే మమ్మల్ని ఒక బయట వాళ్ళకులాగా చూస్తున్నారు, కనీసం తిన్నావా లేదా అని చెప్పి ప్రేమగా మాట్లాడటం లేదు, మమ్మల్ని చూస్తే చికాకు పడతారు, కోప్పడి ఎప్పుడు కూడా గొడవలు పడతా ఉంటారు, ఇట్లా మేమేం చెప్పినా కూడా వింటలేదు. అలాగే కొంతమంది అయితే సంపాదన పరంగా అసలు కలిసి రావటంలో అప్పులు పాలైపోతున్నాము, డబ్బు మాకు ఏం చేస్తే కలిసి వచ్చిద్దో కూడా మాకు తెలియటం లేదు, వచ్చిన రూపాయి వచ్చినట్లుగా మొత్తం కూడా అయిపోతున్నాయి, ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి, కనీస అవసరాలు కూడా తీరట్లేదు అని చెప్పేసి ఇట్లా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య అనేది మీరు అట్లా చెప్పుకొని స్వామివారి ముందల అంటే లక్ష్మీనారాయణుడు అలాగే విష్ణుమూర్తి పటాలను చక్కగా శుభ్రంగా తుడిచి గంధము, కుంకుమ, పువ్వులతో అలంకరణ చేసి తర్వాత మీరు ఇట్లా ఆవు నేతితోటి దీపం వెలిగించుకొని స్వామివారికి మీ మనసులో బాధ అంటే మా భర్త మారాలి, మా భర్త సంపాదన పెరగాలి, మా మాట వినాలి, మా మీద ప్రేమ చూపించాలి అని చెప్పేసేసి మీకు ఏదైతే కోరికుంటుందో అది మనసులో చెప్పుకొని చక్కగా పూజ చేసుకుంటారనమాట. ఈ ఏకాదశి రోజున ప్రత్యేకంగా భర్త మారాలి, భర్తకు ప్రేమ రావాలి, భర్త సంపాదన పెరగాలి, భర్త ఆరోగ్యం బాగుండాలి, భర్త ఆయుష్ పెరగాలి అని చెప్పేసి ఇట్లా పూజలు చేస్తూ ఉంటారనమాట ఆడవాళ్ళు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఇట్లా చేయటం వలన మీకు బాగా కలిసి వచ్చిద్ది. ఇక తర్వాత మీరేంటంటే తులసమ్మ దగ్గర మీరు ఉదయమైనా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లాగే చక్కగా స్నానం చేసేసి మీరు తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టండి. తులసి చెట్టుకి నీళ్లు పోస్తారు కదండి, అలా నీళ్లు పోసేటప్పుడు మీరేం చేస్తారంటే ఒక చెంబుడు నీళ్లు తీసుకోండి, లేకపోతే ఒక గ్లాసుడు నీళ్ళు అయినా సరే తీసేసుకోండి. తీసుకొని ఆ నీరు ఏంటంటే ఎవరు వాడని వాటర్ ఫ్రెష్గా అంటే స్వచ్ఛంగా అప్పటికప్పుడు పంపులో నుంచి కొట్టుకున్నటువంటి నీరు కానీ, లేదా ట్యాప్లో నుంచి మనం అప్పటికప్పుడు పట్టి పెట్టుకున్నటువంటి నీరు కానీ, అంటే కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా, అలాంటివి కాకుండా పవిత్రమైనటువంటి నీటిని తీసుకొని ఒక చెంబుడు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో మీరు ఏం చేస్తారంటే ఒక చిటికెడంత పసుపు, ఒక చిటికెడంత కుంకుమ, అలాగే రోజ్ వాటర్ డ్రాప్స్ అంటే రోజ్ వాటర్ చుక్కలు వచ్చేటప్పటికి 2-3 రోజ్ వాటర్ చుక్కలు, ఇంకా మీకు అవకాశం ఉంటే గులాబీ పువ్వులు ఉంటాయి కదా, గులాబీ పువ్వుల యొక్క రెమ్మలు, ఇట్లా కొంచెం కర్పూరం పొడి, ఇట్లా ఇవన్నీ మీరేంటంటే కాస్త వాటిట్లో వేసేసి ఆ నీళ్ళల్లో ఆ నీటిని మీరు తులసి చెట్టు మొదట్లో పోయండి. అంటే మామూలుగా రోజు ఏంటంటే మామూలు వాటర్ పోసేస్తారు, మామూలు నీటిని పోస్తారు తులసి చెట్టుకి. అలా కాకుండా ఈ ఏకాదశి రోజున ప్రత్యేకంగా ఇట్లా ఇవన్నీ కలిపినటువంటి నీటిని తులసి చెట్టు మొదట్లో పోయండి. నీటిలో వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఎక్కువ వద్దండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక్క కర్పూరం బిళ్ళ, రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్, లేకపోతే గులాబీ రెమ్మలైనా సరే వేసేసి ఇట్లా పోసేసేయండి. ఎక్కువ ఎక్కువ అనేది వేయకూడదు, ఎందుకంటే మనకు కెమికల్స్ అనేవి కలుస్తున్నాయి కాబట్టి. అలా వేసేసి చక్కగా దీపం వెలిగించండి. దీపం వెలిగించి సాంబ్రాణి పొగ కూడా చూపించి కాస్త హారతిని కూడా ఇవ్వండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఈ ఏకాదశి రోజున ప్రత్యేకంగా ఈ దీపము అనేది చక్కగా తులసమ్మకు డైరెక్ట్గా అందుతుందనమాట. అంటే డైరెక్ట్గా ఆ దీపం అనేది లక్ష్మీనారాయణులకి స్వయంగా అంది మన బాధను మనం చక్కగా అక్కడ చెప్పుకున్నప్పుడు ఏంటంటే ఆ బాధ అనేది పూర్తిగా దైవానికి అందుతుంది. చక్కగా ప్రదక్షిణలు కూడా చేయండి. ఇలా చేయటం వలన ఏకాదశి రోజున చాలా చాలా పుణ్య ఫలితం అనేది దక్కి మనం కోరింది కోరినట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. తులసమ్మ వారు కూడా దేవతండి. ఆ దేవతకి ఈ పూజ అనేది చక్కగా అందుతుందన్నమాట. అలాగే మనకి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా దక్కి మనకి డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి, మనకు నాలుగు దిక్కుల నుంచి సంపాదన బాగా కలిసి వచ్చి మనం కూడా అందరికిలాగా ఎదగటానికి, ఇట్లా మన భర్త మీ భర్త మీ మాట వినటానికి, ఇట్లా మీరు ఏదనుకుంటే అని చక్కగా జరిగేటట్లుగా చేయటానికి ఆ దైవం యొక్క ఆశీర్వాదము ఈ ఏకాదశి రోజున చాలా అద్భుతమైనటువంటి పరిహారం. కాబట్టి చక్కగా మీరు పూజ చేసుకుంటారు కాబట్టి ఆ తులసి చెట్టు మొదట్లో పోసేటటువంటి నీటిలో సింపుల్గా ఇవి కలిపి పోసేసేయండి. అంతే, సింపుల్. ఇట్లా చేయటం వలన మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా లైక్ చేసి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.